ఆశ్లేష నక్షత్రం వలన అత్తగారి గండమా? హనహింసాయాం అనే ఒక ధాతు ఉంది సంస్కృతంలో. హింస, దాన్ని హనహింసాయాం అనే దాంట్లో హంతి అనే పదంతో ఈ శ్లోకాలు చెప్పేటప్పుడు చెప్పుకుంటూ వచ్చాడు. విశాఖ నక్షత్రం నాలుగో పాదం అమ్మాయి బా మరిదికి ఇబ్బందని, జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయి బావగారికి ఇబ్బందని, ఆశ్లేష నక్షత్రం అమ్మాయి అత్తగారి గండమని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. మూలా నక్షత్రం అమ్మాయి ఇక్కడ కుటుంబంలో పెద్దలు ముసలి వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి ఇబ్బంది అని. ఇక్కడ ప్రాణం పోతుంది, చచ్చిపోతుంది అనేటువంటి పదాలకి అన్వయం చేయకూడదు. ఆశ్లేష నక్షత్రం అమ్మాయితో వివాహమైన తర్వాత అత్తగారు తొంభై ఏళ్ళ వయసు బతికి వరకు ఉన్న వాళ్ళు ఉన్నారు, మేము ప్రాక్టికల్గా చూసాం. మరి ఆశ్లేష నక్షత్రం అమ్మాయిని పెళ్లి చేసుకుని అత్తగారికి అప్పటి వరకు జీవన శైలిలో ఉన్నటువంటి ఇబ్బందులు కొన్ని పోయిన వాళ్ళు ఉన్నారు. ఆశ్లేష నక్షత్రం మొత్తం అంతా కూడా నక్షత్రం అంతా కూడా గండం కాదు. మరి అక్కడ క్లారిటీ కనుకుంటే కొన్ని గ్రంథాలు అయితే ఆశ్లేష ఒకటో పాదమే ప్రమాదం అని కొన్ని గ్రంథాలు, నాలుగో పాదమే ప్రమాదం అని కొన్ని గ్రంథాలు ఉటంకించినాయి. అంటే రెండు మూడు పాదాలకి అసలు దోషమే లేదు. మరి ఈ నేపథ్యంలో చాలామంది ఏం చేస్తారంటే మనకి దొరకని గ్రంథాల పేర్లు చెప్పేస్తారు. రోజువారీలో ఇక్కడ వాడుకునేది ఇక్కడ చెప్పిన వాళ్ళు ఎవరు ఆ గ్రంథాలు చూడలేదు, కానీ ఆ గ్రంథాలు ఇట్లా ఉంది కాబట్టి దీన్ని ఇట్లాగే సపోర్ట్ చేయాలని చెప్తుంటారు. బాగుంది, మంచి మాటే, కాదనట్లా. కానీ మీరు ప్రాక్టికల్గా ఒక చిన్న అంశం, ఆశ్లేష నక్షత్రం పుట్టినంత మాత్రం అమ్మాయికి పెళ్లి కాకుండా ఉందా? అందరికీ అయినాయి. అయిన తర్వాత వాళ్ళల్లో అవ్వంగానే అత్తగారు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు లేరు, ఎక్కువ మంది లేరు. వెయ్యిలో తొమ్మిది వందల తొంభై మంది లేరు. ఇది చూసుకోవచ్చు. హనహింసాయాం అన్నారు కదా, అంటే హింస అంటే ఏదో చిన్న సమస్య, ఏవో మాన మానసిక స్పర్ధలు, పోట్లాట ఎవరికి లేవండి. అలాగే ఇంట్లో ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, మగపిల్లలు ఉన్నారు. ఆశ్లేష నక్షత్రం అమ్మాయి రెండో అబ్బాయికి మూడో అబ్బాయికి వివాహం చేసుకోవాల్సి వస్తుంది. అప్పటిదాకా ఇబ్బందికరంగా ఉండే కుటుంబ అంశాల్లో ఆశ్లేష నక్షత్రం అమ్మాయి అడుగుపెట్టాక కుటుంబ సమస్యలు తిరుగున్నాయి. సహజంగా కొన్ని కొన్ని ప్రాక్టికల్గా చూస్తూ ఉంటే మఘా నక్షత్రం అమ్మాయి ఎప్పుడు కూడా వివాహం అయిన తర్వాత అత్తగారింట్లో పై స్థాయి కుటుంబాల్లో అడుగు పెడుతుంది. అక్కడ పై హై హ్యాండ్గా ఉంటుంది బాగా, అంటే ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు, మెయింటెనెన్స్ వ్యవహారాల్లో. ఆశ్లేష నక్షత్రం అమ్మాయి కూడా వివాహం వెళ్ళిన చోట ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిల్లో ఇబ్బంది లేకుండా కాలక్షేపం చేస్తూ ఉంటుంది, గమనించుకుంటూ వచ్చచ్చు. అలాగే విశాఖ నక్షత్రం అమ్మాయి అత్తగారింటికి వెళ్ళాక అక్కడ ప్రాక్టికల్గా మరి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో బాగా ఎక్కువ స్థాయిలో ఉండేటువంటి లక్షణాలు కనబడుతున్నాయి. అయితే కొంచెం ఇరిటేటివ్ మైండ్ సెట్ నడిచేటువంటి లక్షణాలు ఈ ఆశ్లేష, మఘ, విశాఖ, జ్యేష్ఠ నక్షత్రాలకు ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఆయుర్వేదం వాళ్ళు పూర్వం జ్యోతిషం చెప్పుకునేవాళ్ళు ఈ రెండింటిని సమానంగా సమతూకంగా మరి వీళ్ళు నిర్ణయం చేసి చెప్పేవాళ్ళు. చెప్పినప్పుడు నాకైతే గ్రంథస్థమైన విషయం కనబడలేదు, కానీ ఆ జ్యోతిషం రీసెర్చ్, ఆయుర్వేదం రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిందంటే జనరల్గా సహజమైనటువంటి లక్షణాల్లో ఈ నక్షత్రాలు ఉగ్ర నక్షత్రాలు, దారుణ నక్షత్రాలు కాబట్టి వీళ్ళు మానసిక వ్యవస్థలో కొంచెం ఉద్రేకంగా ఉండే అవకాశం వస్తుంది. వీళ్ళకి మళ్ళీ మానసిక వ్యవస్థ, అందుకోసం శాంతి కార్యక్రమాలు చేయించాలి పుట్టంగానే. మానసిక వ్యవస్థ వీళ్ళు రజస్వలా సమయానికి వచ్చేసరికి మళ్ళీ ఆ సమయంలో వాళ్ళకి మైండ్ సెట్స్ మళ్ళీ చేంజెస్ వచ్చే అవకాశం వస్తుంది. అందువల్ల పూర్వకాలం వాళ్ళు ఆ రజస్వలా సమయానికి వచ్చేసరికి కొన్ని నియమాలు ఏర్పాటు చేసుకుని వచ్చారు. ఆ నియమాల ప్రకారంగా వాళ్ళకి ఆ ప్రవర్తన అంటే పేరెంటాలని వేడుకలను చేస్తూ సరదాగా ఆ పిల్లల్ని చక్కగా ఆనందంగా కాలక్షేపం చేస్తే ఆ టైంలో మైండ్ సెట్ చక్కగా సరదాగా ఉండే అవకాశం వస్తుంది. అక్కడి నుంచి ఆ ఇరిటేషన్ తగ్గిపోయి వాళ్ళు బాగా ఉంటారు. మళ్ళీ ఇదే సందర్భం వాళ్ళకి డెలివరీల టైంలో వస్తూ ఉంటుంది, మళ్ళీ మెనోపాజ్ స్టేజ్లో వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ జన్మ సమయంలోనూ రజస్వల సమయంలోనూ నక్షత్రాలని చూసుకోవడం అనేది అలవాటు చేశారు. అయినంత మాత్రాన ఈ కలహం అనేది సహజంగా అన్ని కుటుంబాల్లోనూ ఉంటూ ఉంటుంది. కానీ దాన్ని పెద్ద హైలైట్గా చేసి ఇదే కారణం కాబట్టి ఆడపిల్లలకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పెళ్లి చేసుకోకూడదు అన్నం చాలా తప్పు. చేసుకున్న కుటుంబాలను మనం ప్రాక్టికల్ చూస్తే అత్తగారు బతికే ఉంది, జ్యేష్ఠ నక్షత్రం బాబుగారు బతికే ఉన్నాడు, విశాఖ నాలుగు పాదం మరిది బతికే ఉన్నాడు అన్నటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఏదో కొంత ఇబ్బంది వస్తుంది, చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి మతాంతరం చెప్పారంటే అత్తగారుల సంబంధం, అత్తగారుల సంబంధం ఎన్ని కుటుంబాలుగా చేస్తారు అది కూడా చూడాల్సిన అవసరం లేదు. ఏదైనా శాంతి మార్గం అనుష్ఠించి ముందుకు వెళ్ళచ్చు. అంతేగాని ప్రాణం పోతుంది అనేటువంటి మాత్రం హన హింసాయాం, హింస అంటే ఇబ్బందికరమైనటువంటి ఘటనలను హింస అంటూ ఉంటాం కదా, అంతవరకే అని వాళ్ళు ఈ ఆయుర్వేదం జ్యోతిషం రెండు కూడా రీసెర్చ్ చేసినటువంటి పూర్వకాలం పండితులు. నేనైతే గ్రంథస్థంగా వాటిని అంత రీసెర్చ్గా చూడలే ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఉభయం అటు వైద్యం మరి ఇటు జ్యోతిషం రెండు చదివినటువంటి పూర్వ పండితులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ చెప్పగా విన్నా నేను, ఇది అందులోంచి తీసుకొచ్చిన మాట, అక్కడి నుంచి చెప్పినట్టు మాట. కానీ దీన్ని మీరు ఇదే శాస్త్రవాక్యం అనుకోవద్దు, దీని మీద మీరు కూడా రీసెర్చ్ చేయించండి. వాళ్ళు ఒక స్టాండర్డ్స్ చూపించారు. అందుకోసమే గర్భిణీగా ఉన్నప్పుడు వేడుకలు చేస్తారు, పుంసవన వేడుకలు, సీమంత వేడుకలు అని చేస్తారు. ఆ పిల్ల చక్కగా అలా ఆనందంగా ఉంటూ డెలివరీ కనుక వెళ్ళిపోతే కనుక ఆమెకి డెలివరీ అయిన తర్వాత కూడా మానసిక వ్యవస్థ సరదాగా అట్లా గడుస్తూ ఉంటే కొన్ని వేడుకలు పెట్టారు. డెలివరీ అయిన వెంటనే వేడుకలు పెట్టారు, డెలివరీకి ముందు వేడుకలు పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఆ పిల్ల ఆనందంగా ఉండాలి. రిజిస్టర్ అయినప్పుడు వేడుకలు పెట్టారు, ఎందుకు పెట్టారంటే ఆ పిల్ల సరదాగా ఆనందంగా ఉండాలి. ఉంటుంటే ఆ మానసిక వ్యవస్థ చాలా బాగుంటుంది. అప్పుడు ఈ నక్షత్రాల ప్రభావం దాని మీద పడకుండా ఉంటుంది. అందుకోసం చెప్పి వేడుకలు పెట్టారు అని చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చారు. అట్లా పుట్టిన దగ్గర నుంచి కూడా అలాగే చెప్పుకుంటూ రావడం. అయితే వివాహ సమయానికి ఆ ఆశ్లేష నక్షత్రం ప్రభావంగా అత్తగారి గండం వచ్చిందా అంటే గండం అనేది చెప్పడానికి అవకాశం లేదు. ఆ గండం కేవలం ఆశ్లేష నక్షత్రం అమ్మాయిని చేసుకుంది మాత్రం అత్తగారు చచ్చిపోతుంది, అమ్మాయికి ఆవిడకేదో గండాలు వచ్చేస్తాయి, ఆవిడకేదో ఉప్పులు వచ్చేస్తాయి, ఇవన్నీ మాటలు ప్రాక్టికల్గా కనబడట్లేదు. ఎందుకంటే ప్రతి ఇరవై ఏడు రోజులకి ఒక ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆ రోజు పుట్టిన ఆడపిల్లలందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతూనే ఉన్నాయి. వాళ్ళందరూ అత్తగారింటికి వెళ్ళాక అత్తగారు ఏదో సమస్యలు చూసినటువంటి సందర్భాలు మరి మనకి ఎక్కడ ప్రాక్టికల్గా రావట్లా. ఈ జాతకాలు తీసుకున్న వాళ్ళు ఏమండి, మేము ఆశ్లేష నక్షత్రం అమ్మాయిని చేసుకున్నామండి, చేసుకున్నాక మా ఇంట్లో సమస్యలు వచ్చినాయండి అనేవాళ్ళు.
బాగుపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. శాస్త్రంలో గండం ఉన్నారు కాబట్టి నీకు అనుమానం ఉంటే కనుక శాస్త్రంలో చెప్పిన వాటికి వెంటనే శాంతి మార్గాలను పుట్టంగానే శాంతి చేసుకోవడం, రజస్వల సమయంలో ఆశ్లేష శాంతి చేసుకోవడం, మరి మనకి శాస్త్రవాక్యాలు చెప్తున్నాయి కదా దాని ప్రకారం శాంతి చేసుకోవడం సరిపోతుంది. అంతేగాని దాని గురించి ఆశ్లేష నక్షత్రం అమ్మాయి కాబట్టి అత్తగారి గండం, జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయి కాబట్టి బావగారి గండం పెళ్లి చేసుకోకూడదు అని మాటలు లేవు ఇక్కడ. జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయి పెద్ద అబ్బాయికి మాత్రం ఇచ్చి చేసేది నష్టం లేదు, క్లియర్. విశాఖ నాలుగో పదం అమ్మాయిని కేవలం కనిష్ఠుడికి మాత్రం చివరి వాడికి ఇచ్చేసేయండి, క్లియర్. ఆశ్లేష నక్షత్రం అమ్మాయి విషయంలో మాత్రం అత్తగారికి లేని సంబంధాలను వెతుక్కోవడం చాలా దారుణమైన పరిస్థితి అది. అట్లా వెతకక్కర్లేదు. అత్తగారిని సంబంధాలు చేసినా అత్తగారికి మాత్రం ఇబ్బంది రాదు. ఇది ప్రత్యక్షంగా కనబడుతున్న విషయమే, గమనించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ దీని మీద ఇందాక నేను చెప్పినట్టుగా ఆ నక్షత్రాలు, ఆ వ్యవహారాలు అన్నీ కూడా ప్రాక్టికల్గా చూడండి, సైంటిఫిక్గా చూడండి. మార్కెట్లో అందరికి పెళ్ళైన ఆడపిల్లలందరినీ కూడా వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ అత్తగారు ఎట్లా ఉన్నారు చూడండి. చాలా ప్రాక్టికల్గా మనకి అందరూ కూడా బాగున్నట్టు కనబడుతుంది. అందువల్ల కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి సూచిస్తూ దానికి శాంతి మార్గాలు అనుష్ఠించుకుంటూ ముందుకు వెళ్ళిపోతే సరిపోతుందని చెప్పి సూచిస్తూ, ఆ శాంతి మార్గాలు కూడా గ్రంథస్థంగా కనపడలా, పెద్దలు చెప్పినట్టుగానే అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళడం తప్పితే వేరే లేదని చెప్పేసి స్వస్తి.